అందరికీ నమస్కారం. శ్రీకాంత్ కన్నుమూత, ఫీజు ఒత్తిళ్లు తట్టుకోలేక. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అసలు శ్రీకాంత్ ఎందుకు చనిపోయాడు, ఈ విషయాన్ని మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫీజు ఒత్తిళ్లు తాళలేక నారాయణ కళాశాల విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన మరొక ముందే మరో విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. ఇందుకు సంబంధించి విద్యార్థి తల్లిదండ్రులు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం మల్కాపురం గ్రామానికి చెందిన అక్కులప్ప నారాయణమ్మ కుమారుడు శ్రీకాంత్ అనంతపురం నగరం సమీపంలో ఆలమూరు రోడ్లో ఉన్న ఎస్ఆర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. అయితే ఈ విద్యార్థి సోమవారం రాత్రి కళాశాల హాస్టల్ నుంచి బయటికి వెళ్ళాడు. ఎక్కడికో వెళ్ళాడని తోటి విద్యార్థులు భావించారు. ఉదయానికి కళాశాల వెనుక వైపు ఉన్న దానిమ్మ తోటలోని వేప చెట్టుకు డ్రిప్ వైర్లతో ఉరివేసుకొని కనిపించాడు. మృతదేహాన్ని హాస్టల్ గదిలో నుంచి గమనించిన తోటి విద్యార్థులు సమాచారాన్ని కళాశాల యాజమాన్యానికి తెలియజేశారు. తల్లిదండ్రులకు విషయం తెలియడంతో అక్కడకు చేరుకున్నారు. కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే తమ బిడ్డ చనిపోయాడంటూ మృతదేహంతో కళాశాల ఎదుట నిరసన చేపట్టారు. విద్యార్థి రాత్రి నుంచి కనిపించకుండా పోయినా తమకు కనీస సమాచారం ఇవ్వలేదని వాపోయారు. తక్షణం కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనకు ఎస్ఎస్ఎఫ్ఐ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. జిల్లాలో వరుసగా విద్యార్థుల ఆత్మహత్యలు కొనసాగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థి ఆత్మహత్యలపై తక్షణం విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. రూరల్ సిఐ శేఖర్, ఎస్ఐ రాంబాబు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘం నాయకులకు సర్ది చెప్పి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం అనంతపురం సర్వజన ఆసుపత్రికి తరలించారు. చదువులో ఒత్తిడిని భరించలేక ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు ప్రాథమిక నిర్ధారణ చేశారు. ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.